అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల కేంద్రంలో గల ప్రతిభా విద్యాలయం విద్యార్థులు అంతర్జాతీయ విజ్ఞానం వైపు పరుగులు తీస్తున్నారు. వయస్సుతో నిమిత్తం లేకుండా ఇంజనీరింగ్లో పట్టా పొందిన వారిని సైతం కంగు తినిపిస్తూ అంతర్జాతీయ స్థాయిలో నిర్వహిస్తున్న అనేక వైద్య విజ్ఞానిక పరిశోధన పోటీల్లో అగ్రగామిగా నిలుస్తున్నారు అంటే అతిశయోక్తి కాదు. దీనికి తాజా అవగాహనగా విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీలో అటల్ టింకరింగ్ ల్యాబ్ పరిజ్ఞానంతో ఈ నెల ఇరవై ఆరున అంతర్జాతీయ స్థాయిలో ఏయూ ఇంక్యుబేషన్ సెంటర్లో రోబో టెక్నాలజీలో వ్యవసాయం అనే అంశంపై ప్రతిభ విద్యార్థులు అంతర్జాతీయ పరిశోధనలు ప్రోత్సాహక సంస్థ హెకా హెక్తాన్ నిర్వహించిన పోటీల్లో తృతీయ స్థానాన్ని సంపాదించి సర్టిఫికెట్లు, మెమెంటోలు సాధించారు. అయితే ఇక్కడ ప్రతిభా విద్యాలయానికి రెండు వేల ఇరవై ఒకటిలో కేంద్ర ప్రభుత్వం విద్యార్థులు అధునాతన సాంకేతిక రంగాల వైపు తర్ఫీదు పొందేందుకు ఏర్పాటు చేసిన అటల్ టింకరింగ్ ల్యాబ్స్ డెబ్బై ఐదు దేశవ్యాప్తంగా ఏర్పాటు చేశారు. అందులో విశాఖ జిల్లా సబ్బవరం ప్రతిభా విద్యాలయానికి అటల్ టింకరింగ్ ల్యాబ్ మంజూరైంది. భారత ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఈ అటల్ టింకరింగ్ ల్యాబ్ పరిజ్ఞానంతో సబ్బవరం ప్రతిభా విద్యాలయం నుంచి నిష్ణాతులైన డెబ్బై రెండు మంది విద్యార్థులను ఆంధ్ర యూనివర్సిటీ దత్తత తీసుకుంది. దీంతో ఈ పరిజ్ఞానంలో ఎంతో నైపుణ్యం సాధిస్తున్న సబ్బవరం ప్రతిభా విద్యాలయం విద్యార్థులు తొమ్మిది పది తరగతులకు చెందిన వారు విశాఖ ఏయూ ఇంక్యుబేషన్ సెంటర్లో ఆదివారం ఏర్పాటు చేసిన హేక్దాన్ పోటీల్లో విద్యార్థులు ప్రతిభ కనబరిచారు.
నేను ప్రతిభా స్కూల్లో ఏటీఎల్ ఇన్ఛార్జ్ అలానే సైన్స్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే మాకు ఏటీఎల్ ఏటీఎల్ ల్యాబ్ అని చెప్పేసి ప్రతిభలో ఒకటి ల్యాబ్ ఉంది.
Master.
దాంట్లో ద్వారాగా ఏయూ హబ్లో మేము హ్యాకథాన్ ప్రాజెక్ట్స్ అవి జరుగుతూ ఉంటాయి. టూ మంత్స్కి ఒకసారి అవి జరుగుతూ ఉంటాయి. వేరే దానివల్ల స్టార్టప్స్ కానీ ఇన్నోవేషన్గా ఐడియా ఆలోచించే వాళ్ళకి కానీ అది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో that కొత్తగా ఐడియా ఆలోచించి ఇన్నోవేటివ్గా ఆలోచించిన వాళ్ళకి ఇవి చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. అలాగే కొత్తగా బిజినెస్గా చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఈ ఐడియాస్ యూజ్ అవుతాయి కూడా. సో అలానే మనకి టూ మంత్స్కి ఒకసారి జరిగే హ్యాకథాన్లో మనకి రీసెంట్గా ఈ నెల ఇరవై ఆరో తారీఖున హ్యాక హ్యాకథాన్ జరిగింది. అది రోబోటిక్స్ థీమ్ మీద ఉంది. వేరేజ్ ఇది ఏయూ ఇనాగ్రేషన్లో జరుగుతుంది, ఏయూ హబ్లో. వేరేజ్ దీనికి దీనికి సిఇఓ ఈశ్వర్ రవి ఈశ్వరపు గారు సిఇఓ అండ్ ఆర్గనైజర్ వచ్చేసరికి శ్రీనివాస్ అండి. సో టూ మంత్స్కి ఒకసారి జరుగుతున్న దాంట్లో ఆల్రెడీ మన వాళ్ళు చాలా చాలా హ్యాకథాన్స్లో పార్టిసిపేట్ చేశారు. అలాగే ఈ హ్యాకథాన్లో పదిహేను మంది పైగా ఉన్న జట్లలో అది బీటెక్ లెవెల్లో అంటే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేస్తున్న వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయగా అందులో ప్రతిభా విద్యాలయం నుండి ఐదు టీములు వెళ్ళగా ఐదు టీముల్లో టాప్ ఫైవ్గా ముగ్గురు సెలెక్ట్ అయ్యారు. అందులో థర్డ్ పొజిషన్లో మా ప్రతిభా విద్యాలయం స్టూడెంట్స్ ఉండడానికి మేము
ఏ క్లాస్ ఏ క్లాస్
దీని కొరకు ఒక యాప్ తయారు చేసాం.
ఓకే.
సో ఆ యాప్ ఏం చేస్తుందంటే ఒక కంప్లీట్ జీరో నాలెడ్జ్ ఉన్న ఫార్మర్ని హీరో లెవెల్ వరకు తీసుకెళ్ళ తీసుకెళ్ళగలదు. సో ఆ యాప్లో మేము ఏమేమి ఇన్స్టాల్ చేసామంటే, ఫస్ట్ మొక్క మొక్కకి ఏ టైంలో ప్లాంటింగ్ చేయాలి అంటే, మీరు సపోజ్ టమాటోస్ అని కొట్టారనుకోండి, దానికి ఒక ప్లాంటింగ్ సీజన్ ఉంటుంది, అలాగే దానికి ఒక హార్వెస్టింగ్ సీజన్ కూడా ఉంటుంది.
యా,
సో ఆ పీరియడ్ ఆఫ్ టైంలో ప్లాంటింగ్ చేయాలి, ఆ పీరియడ్ ఆఫ్ టైంలో హార్వెస్టింగ్ చేయాలి. అలాగే ఎంత ఎంత పొలానికి ఇన్ని ఎన్ని కేజీలు యూరియా కావాలి, ఎన్ని కేజీలు మాప్ కావాలి, అది క్యాలిక్యులేట్ చేయడానికి కూడా ఒక యాప్ తయారు చేసాం.
మెన్యూర్ కూడా చెప్పుద్ది, మెన్యూ మెన్యూర్ లెక్కలు కూడా, ఎరువుల లెక్కలు కూడా, మాన్యూర్.
మాన్యువల్ అవి ఆటోమేటిక్గా మనం కొట్టు మనం ఏవైతే అడుగుతామో, ఎంత ఫీల్డ్ అయితే ఉంటుందో, ఏ మొక్క అయితే కావాలో, ఎంత కావాలో అది ఆల్రెడీ ఇన్స్టాల్ చేసాం మేము. హ్యూజ్ డేటాతో ట్రైన్ చేయడం వల్ల ఆటోమేటిక్గా అది రెస్పాన్స్ ఇస్తుంది. సో మీరు అడిగింది మీరు ఆర్ఏఆర్ఎస్, ఇప్పుడు నాకు ఇది తెలియదు, కానీ నేను సేమ్ ఇదే ఐడియాతోని
Rural Agriculture Research Centre.
So ఇలా ఇలాంటిది చాలామందికి తెలియదు.
ఏ రూరల్ ఎస్
అందుకని మేము మా యాప్లోని ఫ్యూచర్గా గవర్నమెంట్ ఏ ఇండస్ట్రీస్ పెడుతుంది, అలాగే గవర్నమెంట్ పరంగా ఏ స్కీమ్స్ పెడుతుంది, అలాంటిది కూడా ఫ్యూచర్లో అప్డేట్ రావడానికి మా యాప్లో పెట్టాం. నెక్స్ట్ అలాగే పెస్టిసైడ్స్ అనేవి ఎంతవరకు యూజ్ చేయాలి, ఎక్కడి వరకు యూజ్ చేయాలి, అది కూడా.
మా పిల్లలు ఆంధ్ర యూనివర్సిటీలో పార్టిసిపేట్ చేసినటువంటి హ్యాకథాన్ పార్టిసిపేషన్లో మంచి పెర్ఫార్మెన్స్ చూపించి engineering graduates different different colleges నుంచి వచ్చినటువంటి ఫిఫ్టీన్ టీమ్స్లో టాప్ ఫైవ్ టీమ్స్ తీస్తే అందులో కూడా మన పిల్లలు ఉండటం, అది వాళ్ళకి ఛాలెంజ్గా తయారయ్యి ఇంకా త్రీ టీమ్స్ తీస్తే త్రీ టీమ్స్లో కూడా ఒక మారుమూల గ్రామం నుంచి ఒక ప్రాంత సబ్బవరం నుంచి వెళ్ళినటువంటి పిల్లలు ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్తో కంపీట్ చేసి అంత స్టేజ్లో నిలబడినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను.
చూసి మాట్లాడు.
మా పిల్లలు ఈ పర్ఫార్మెన్స్ సబ్బవరం ప్రతిభా విద్యాలయం నుంచి వెళ్ళినందుకు.
సబ్ సబ్బవరం ఏ స్కూలు?